కళావతి అల్లాడిపోతుంది ఓ పక్క, యామిని ఇంకా ఇంకా గోతులు తవ్వుతోంది. రాజ్ తాగుతూ ఉంటే యామిని పక్కకు వెళ్లి రాజ్ పక్కనే కూర్చుని మాట్లాడడం మొదలుపెడుతుంది. చిన్నప్పుడు పుస్తకాల్లో చదివాను, పారు కోసం దేవదాసు పిచ్చాడయ్యాడని. నిన్ను చూస్తుంటే ప్రేమిస్తే ఇంతగా ప్రేమిస్తారా అనిపిస్తోంది బావా అంటూ మెల్లగా స్టార్ట్ చేస్తుంది యామిని. రాజ్ తాగుతూ తూలుతూ ఉంటాడు. అందుకే నీకో సలహా చెప్పాలనొచ్చాను బావా, నాకెందుకో కళావతి కూడా నిన్ను ప్రేమించిందనిపిస్తోంది బావా అని మొదలు పెడుతుంది. ప్రేమిస్తే నన్నెందుకు బాధ పెడుతుంది? ప్రేమించిన వాళ్ళెవరూ అలా బాధ పెట్టరు. తను నన్ను ప్రేమించలేదు అంటాడు రాజ్ నమ్మకంగా. ప్రేమించకపోతే ఎందుకు తన చుట్టూ తిరిగినా ఊరుకుంది? నీతో ఎందుకు అంత ఫ్రెండ్లీగా ఉంది? కేవలం ఫ్రెండ్ అనడం అబద్ధం బావా. నేను ఒక ఆడదాన్ని కాబట్టి, ఆడదానిగా మరో ఆడదాని మనసు తెలుసు కాబట్టి, ఆడదానిగా మరో ఆడదాని మనసు తెలుసు కాబట్టి చెప్తున్నాను. కళావతి ఖచ్చితంగా నిన్ను ప్రేమించుంటుంది. ఎన్ని రోజులు తనకు కడుపని తెలుసుండదు, అందుకే అలా నీకు దగ్గరై ఉంటుంది. తాను ఎవరి చేతుల్లోనూ మోసపోయిన విషయం నీతో చెప్పలేక, నిన్ను మోసం చెయ్యలేక అలా చెప్పుంటుంది. నీ ప్రేమకు ఆ ప్రెగ్నెన్సీయే అడ్డైతే దాన్ని నువ్వెందుకు అంగీకరించకూడదు బావా అంటుంది యామిని. ఏమంటున్నావు యామిని అంటాడు రాజ్ అయోమయంగా. అవును బావా, అవును, నేను మాట్లాడేది కాస్త కష్టంగానే ఉండొచ్చు, కాని ఇలా ఎందుకు అనుకోకూడదు బావా? ఆ బిడ్డకు నువ్వే తండ్రిగా ఎందుకు మారకూడదు? అందుకే వెళ్ళు బావా, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు కారణం ఎవరో చెబితే నిన్ను క్షమించి నీ మెడలో తాళి కడతాను అని చెప్పు. తనకు నీ మీద ప్రేమ ఉంది కాబట్టి తాను నీ మంచి మనసును మెచ్చి నిజం చెప్పేస్తుంది. అప్పుడు హ్యాపీగా మీరిద్దరూ కలిసిపోయి పెళ్లి చేసుకోవచ్చు. ఏమంటావు బావా అంటుంది యామిని. నువ్వు చెప్పింది కరెక్టే యామిని, ఇప్పుడే వెళ్ళి అడిగేస్తాను అంటాడు రాజ్. యామిని తనలో తాను విలన్లా నవ్వుకుంటుంది. రాజ్ మిగిలిన బాటిల్ కూడా లేపేసి బయలుదేరతాడు ఊగుతూ తూలుతూ. ఇక దుగ్గిరాల వారి ఇంటి తలుపు ఎప్పుడూ తెరిచుండే తలుపులు క్లోజ్ చేయించినట్లున్నారు డైరెక్టర్ సీన్ కోసం. రాజ్ ఆ తలుపుల్ని తోసుకుంటూ, ఒసై కళావతి, కళావతి, ఒసై కళావతి, రావే బయటికి అంటూ హాల్లోకొచ్చి అరుస్తూ ఉంటాడు తూలిపోతూ. చుట్టూ అంతా మూగుతారు. కావ్య ఇంకా రాదు. ఇక రాజ్ చుట్టూ చూస్తూ, అందరూ వచ్చేశారు, రావాల్సిన మనిషి ఎక్కడా? బెడ్రూంలో ఏసీ వేసుకుని పడుకుందా అంటూ ఊగుతూనే మాట్లాడతాడు రాజ్. ఇక సుభాష్ కోపంగా, ఏంట్రా ఇది, నువ్వు తాగొచ్చావా అంటాడు. అవును, తాగే వచ్చాను, కాని దానికి కారణం నేను కాదు, మీ మేనగోడలు కళావతి అంటూ వాగుతుంటాడు. స్వప్న, కవి అంతా రాజును ఇది కరెక్ట్ కాదు అంటుంటే, మీతో ఎవరితోనూ నేను మాట్లాడను, కళావతి మిస్ కళావతే అంటూ అరుస్తాడు. వెంటనే ఆగి, అవును మిస్ అన్నాను, ఆవిడింతకీ మిస్సా మిస్సెస్సా అంటాడు కూల్గా. అంతా బిత్తరపోతారు.
ఎవరిని చెప్పినా ఇంటికి వెళ్లమన్నా రాజ్ వినడు. కళావతి రావాల్సిందే, నేను మాట్లాడాల్సిందే, పిలవండి తనని, వచ్చేదాకా ఇక్కడే కూర్చుంటాను అని కూర్చుండిపోతాడు. ఇంతలో కావ్య మెట్లు దిగి రాజ్ ముందుకొస్తుంది కంగారుగా. దాంతో రాజ్ పెద్ద నవ్వు నవ్వుతూ పైకి లేచి, అదిగో మహారాణిగారొచ్చారు, కళావతి గారు మీకోసమే ఈ పిచ్చోడు ఎదురు చూస్తున్నాడు అంటాడు నవ్వుతూ. మళ్ళీ ఎందుకొచ్చారు అంటుంది కావ్య. ఎప్పుడూ ఇదే ప్రశ్న. కళావతి గారు మీ మీద నాకు ప్రేమ చావట్లేదు అంటాడు ఆవేదనగా. కళావతి గారు మీ కళ్లల్లో నా మీద ప్రేమను, నేను మీతో ఉన్నప్పుడు ఆనందాన్ని చూశాను, కాని ఎందుకిదంతా అంటూ ఏడుస్తూనే కావ్యను నిలదీస్తుంటాడు. ఇక తన నిర్ణయంగా, కళావతి నువ్వు ఎంత మోసం చేసినా నీ మీద ప్రేమను చంపుకోలేకపోతున్నాను, నిన్ను మర్చిపోయి దూరంగా వెళ్లలేకపోతున్నాను, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయం తీసుకున్నాను, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రిని కూడా నేనే అవుతాను అనంటాడు రాజ్. బిత్తరపోతుంది రుద్రాణి. వీడేంట్రా ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు అంటుంది రుద్రాణి చిన్నగా రాహుల్తో. రాజ్ మాటలకు అంతా సంతోషిస్తూ ఉంటారు. అయితే రాజ్ మాట్లాడ్డం ఆపడు, కానీ ఒక కండిషన్, ఆ బిడ్డకు తండ్రెవరో నాకు చెబితే చాలు అనేసరికి అంతా బిత్తరపోతారు. రుద్రాణి హ్యాపీ ఫీలవుతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.